Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వటానికి, మీకు లవ్ ప్రపోజల్ ఇవ్వటానికి, మీ పర్సన్ మీ లైఫ్లో తిరిగి రావటానికి ఇంకా ఎంత టైం పట్టొచ్చు, మీకు మీకోసం మీ రిలేషన్ కోసం ఎంత టైంలో మీ పర్సన్ యాక్షన్ తీసుకొని మీకు కమిట్మెంట్ ఇస్తారు అనేది ఇక్కడ యాక్షన్ చూద్దాం. ఓకేనా? ఈ రీడింగ్లో. ఓకేనా? సో ఇవన్నీ జనరల్ రీడింగ్స్ అండి, ఎవరికి ఎంతవరకు రిజనేట్ అయితే అంతవరకు తీసుకోండి. ఓకేనా? సో మీ పర్సన్ ఎంత టైంలో మీకోసం యాక్షన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇస్తారు అండ్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు, మీ లైఫ్లో ఎంత టైంలో మీకోసం మీ పర్సన్ రీయూనియన్ చేస్తారు, రీయూనియన్లోకి వస్తారు అనేది ఈ రీ ఈ రీడింగ్లో చూద్దాం. ఓకే, జై శివశక్తి. ప్లీజ్ గైడ్ చేయండి పాప. ఎంత టైంలో నా యూస్ పర్సన్ నా యూస్ కోసం యాక్షన్ తీసుకుంటారు పాప? జై శివశక్తి. లెవెన్ బ్యాలెన్స్. డెఫినెట్గా చాలామందికి లెవెన్ లెవెన్ పోర్టల్కి రీయూనియన్ జరుగు తీరుతుంది, చాలామందికి జరుగుతుంది. ఎవరైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వారికైతే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో మీరు మేనిఫెస్టింగ్ చేయండి రోజు పడుకునే ముందు, డెఫినెట్గా లెవెన్ లెవెన్ పోర్టల్కి మీకు రీయూనియన్ జరిగి తీరాలని. ఓకే, మేనిఫెస్టింగ్ చేయండి, మెడిటేషన్ కూడా చేయండి, ప్రేయర్స్ చేయండి డివైన్కి. Okay, balance, third eye chakra, trapped in fear. Jai background వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయరా ప్లీజ్, డోర్స్ అన్నీ వేసినా కూడా వినిపిస్తుంది. ఓం నమః శివాయ. పెట్టిన partnership and alliance waiting, emotional withdrawal, throat chakra. Me person chakras blockage ఉన్నాయండి. సో ప్లీజ్ మీరు మెడిటేషన్ చేసి మీ చక్రాస్ని హీల్ చేయండి. ఎప్పుడైతే మీరు మెడిటేషన్ ద్వారా మీ చక్రాస్ని హీల్ చేస్తారో ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా హీల్ అవుతాయి, యాక్టివేట్ అవుతాయి. ప్లీజ్, తను థ్రోట్ చక్ర బ్లాకేజ్ ఉందనుకోండి, తను నోరు విప్పి ఏం చెప్పలేరు, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేరు, తను మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో వాళ్ళ పేరెంట్స్ దగ్గర స్టాండ్ తీసుకోలేరు.
ఓకే, తన వాయిస్ విప్పలేరు. సో ఇది మీ చేతిలోనే ఉంది, మీ పర్సన్ చక్రాస్ యాక్టివేట్ అవ్వటం. సో మీరు మెడిటేషన్ ద్వారా డివైన్కి ప్రేయర్స్ చేయటం వల్ల, డివైన్కి కనెక్ట్ అవ్వటం వల్ల, మీరు ఈ మీ చక్రాస్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మీ పర్సన్ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి, హీల్ అవుతాయి, చక్ర బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ అవుతాయి. ప్లీజ్ మీ పర్సన్కి సరైన నిర్ణయం తీసుకోవాలంటే third eye chakra intuition powers తనకి పనిచేయాలి కదా. తన ఇంట్యూషన్ పవర్స్ పనిచేస్తేనే కదా తను ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరిని తను మ్యానిపులేటింగ్ చేస్తున్నారు, ఎక్కడ నేను స్టక్ అయిపోయి ఉన్నాను. తన ఇంట్యూషన్ పవర్ తనకి పనిచేయాలి. తన థర్డ్ I చక్ర బ్లాకేజ్, తన థ్రోట్ చక్ర బ్లాకేజ్. ఈ థ్రోట్ చక్ర బ్లాకేజ్ ఉంటే ఇట్లా తను నోరు విప్పి ఏం చెప్పలేడు, గొంతు విప్పరు, తను తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, కమిట్మెంట్ ఎక్స్ప్రెస్ చేయరు, ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోలేరు, ఫ్యామిలీ దగ్గర తనకి ఏం ఇష్టమో, ఏం నచ్చదు, ఏం నచ్చుతుంది, తనకి ఎవరు కావాలి ఎవరు వద్దు అని గొంతు విప్పి కూడా చెప్పరు. ఎందుకంటే బ్లాకేజ్ థ్రోట్ చక్ర. దయచేసి చెప్తున్నా వినండి, మీ పర్సన్ చక్రాస్ యాక్టివేట్ అవ్వాలంటే మీరే చేయాలి. మీరు రోజు పడుకునే ముందు హాఫ్ అన్ అవరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ ద్వారా మీ చక్రాస్ని హీల్ చేసుకోండి, మీ చక్రాస్ని యాక్టివేట్ చేయండి. ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతాయి. ఓకేనా? జై Shivashakti. Disconnect and boredom. Commitment ఇస్తారా Shivayya? Positive moment and forward. Me person some situation నుంచి బయటకు వచ్చే ఆలోచనలోనే ఉన్నారు. అన్ని కార్డ్స్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే ట్రాప్డ్ ఇన్ ఫియర్లో ఉన్నారో, ఎక్కడైతే స్టక్ అయిపోయారో, ఎక్కడైతే భయపడుతున్నారో సిచ్యువేషన్స్కి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేటానికి వచ్చేయటానికి ప్లాన్ చేస్తున్నారు మీ person. Positive moment and forward. Marriage commitment కూడా ఇస్తారా శివయ్య? ప్లీజ్ గైడ్ చేయండి. ఎస్, లవ్ బిగిన్స్ డెఫినెట్గా. తిరిగి మీ రిలేషన్లో ప్యాషనేట్గా న్యూ బిగినింగ్ చేస్తారు. మీ లవ్ బిగిన్స్, మళ్ళీ మీ రిలేషన్ రీస్టార్ట్ అవుతుంది డెఫినెట్గా. జై Shivashakti. Fertility, fertility clarification. Yes, harmony. The lovers harmony కోరుకుంటున్నారు మీతో. మీరు మీ పర్సన్ మీ పర్సన్కి మీరు ఒక క్వీన్, ఒక లక్కీ పర్సన్. ఓకే, మిమ్మల్ని వదులుకోలేరు మీ పర్సన్.
ఈ సిచ్యువేషన్ అందరికీ వర్తించకపో కాకపోవచ్చు, అందరికీ రిజనేట్ కాకపోవచ్చు, చాలామందికి రిజనేట్ అవుతుంది. మీ పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ మీతో హార్మోని కోరుకుంటున్నారు, బంధం కోరుకుంటున్నారు, ప్రేమ కోరుకుంటున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, మీ రిలేషన్లో బిగినింగ్స్ కోరుకుంటున్నారు, లవ్ బిగినింగ్స్ కోరుకుంటున్నారు. Yes, hundred percent మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఇక్కడ ఏం చూపిస్తుందంటే eight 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 energy బాగా చూపిస్తుందండి. డెఫినెట్గా ఎయిట్ వీక్స్ ఎయిట్ మంత్స్లో మీ పర్సన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇస్తారు పవర్లోకి వచ్చి. సో ఈ ఎయిట్ మంత్స్ ఎయిట్ వీక్స్లో మీరు చేయాల్సింది ఏంటి అంటే మీ చక్రాస్ని యాక్టివేట్ చేయండి మెడిటేషన్ ద్వారా, డివైన్కి కనెక్ట్ అవ్వండి, డివైన్కి ప్రేయర్స్ చేయండి, మీ పర్సన్కి పవర్నిమ్మని, స్ట్రెంగ్త్నిమ్మని, డివైన్ స్ట్రెంగ్త్నిమ్మని. ఎక్కడైతే ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే ట్రాప్డ్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారో అక్కడి నుంచి మీ పర్సన్ ఒక్కవే చేయడానికి డివైన్ స్ట్రెంగ్త్నిమ్మని డివైన్ని మీరు ప్రేయర్ చేసి డివైన్ నుంచి మీరు స్ట్రెంగ్త్ని పొందండి. మీ పర్సన్కి టెలిపతి ద్వారా మీరు సెండ్ చేయండి ప్లీజ్. డెఫినెట్గా మీ పర్సన్ ఎయిట్ వీక్స్లో కానీ ఎయిట్ మంత్స్లో కానీ మీకోసం పవర్ఫుల్ యాక్షన్ తీసుకుంటారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీయూనియన్లోకి వస్తారు, కమిట్మెంట్ ఇస్తారు. ఎయిట్ ఏం చెప్తుంది? ఆగస్టా? ఆగస్ట్ చూడండి, eight energy, eight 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 sorry eight. So ఇక్కడ వెయిటింగ్, డెఫినెట్గా పార్ట్నర్షిప్ కోరుకుంటున్నారు మీతో, డెఫినెట్గా మీతో పార్ట్నర్షిప్ కోరుకుంటున్నారు, హార్మోని కోరుకుంటున్నారు, బంధం కోరుకుంటున్నారు, ప్రేమ కోరుకుంటున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ న్యూ బిగినింగ్స్ కోరుకుంటున్నారు, ఈ రిలేషన్లో పాజిటివ్ కోరుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ ట్రాప్డ్ ఇన్ ఫియర్లో ఉన్నారో అక్కడి నుంచి ఎమోషనల్ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు, డిస్కనెక్ట్ అండ్ బోర్డమ్, అక్కడి నుంచి డిస్కనెక్ట్ అయిపోవాలనుకుంటున్నారు, అక్కడి నుంచి పాజిటివ్ అండ్ ఫార్వర్డ్, అక్కడి నుంచి ఫార్వర్డ్ అయిపోవాలనుకుంటున్నారు. ఎంత క్లియర్గా ఇచ్చేసారు చూడండి యూనివర్స్. ఎప్పుడు ఫార్వర్డ్ అవుతారు, ఎప్పుడు అక్కడి నుంచి ఎమోషనల్ విత్డ్రావల్ అవుతారు, ఎప్పుడు అవుతారంటే మీ పర్సన్ పూర్తిగా పవర్లోకి రావాలి, తను డివైన్ స్ట్రెంగ్త్లోకి రావాలి, డివైన్ పవర్లోకి రావాలి. తను పవర్లోకి రాగానే ఎక్కడైతే ట్రాప్డ్ ఇన్ ఫియర్లో ఉన్నారో, ఎక్కడైతే సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఆర్గ్యుమెంట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని ఎమోషనల్ విత్డ్రావల్ అవుతారు, డిస్కనెక్ట్ అండ్ బోర్డమ్ బయటకు వచ్చేస్తారు, డిస్కనెక్ట్ చేసి అండ్ పాజిటివ్ మూమెంట్ ఫార్వర్డ్ బయటకు వచ్చేస్తారు డెఫినెట్గా మీ పర్సన్.
ఓకే, బయటకు వచ్చేసి మీ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు. డెఫినెట్గా మీ పర్సన్ న్యూ బిగినింగ్స్లోకి వస్తారు అండ్ మీతో ఈ రిలేషన్లో బంధం కోరుకుంటున్నారు, హార్మోని కోరుకుంటున్నారు. మిమ్మల్ని తన క్వీన్లా చూస్తున్నారు, తన వైఫ్గా యాక్సెప్ట్ చేస్తారు. తన మనసులో మిమ్మల్ని ఎలా వదులుకుంటారు, అంత అంత ప్రేమిస్తున్నారు, అంత ప్రేమ కోరుకుంటున్నారు, అంత బ్యాలెన్స్ని కోరుకుంటున్నారు. కాకపోతే తనకి స్ట్రెంగ్త్ కావాలి. మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవటానికి తనకి స్ట్రెంగ్త్ కావాలి. ఆ స్ట్రెంగ్త్ కూడా చాలా పవర్ఫుల్ స్ట్రెంగ్త్ కావాలి. ఏ ట్రాప్డ్ ఇన్ ఫియర్లో ఉన్నారో ఆ కర్మాబంధాన్ని ఎండ్ చేయడానికి మీ పర్సన్కి డివైన్ స్ట్రెంగ్త్ కావాలి, డివైన్ పవర్స్ కావాలి. అంతేకాకుండా తన చక్రాస్ హీల్ అవ్వాలి, తన చక్రాస్ యాక్టివేట్ అవ్వాలి. తన చక్రాస్ యాక్టివేట్ అయితే తను తన త్రోట్ చక్ర, తను వాయిస్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి తను మాట్లాడతారు. నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అబ్బాయి కావాలి, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. ఇలా వాయిస్ వస్తేనే కదా, మాట్లాడితేనే కదా. థ్రోట్ చక్ర బ్లాకేజ్ ఉంది, థర్డ్ I చక్ర తనకి ఇంట్యూషన్ పవర్స్ రావాలి కదా. తను తనకి ఇంట్యూషన్ పవర్స్తోనే కదా తెలుసుకుంటారు, నాకు ఎవరు కరెక్టు, నా ఫ్యామిలీ కరెక్టా, నా పర్సన్ కరెక్టా, నేను ఎవరితో ఉంటున్నాను, ఎలాంటి వాళ్ళతో ఉంటున్నాను, నేను ఎక్కడ స్టక్ అయి ఉన్నాను, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి. ఇంట్యూషన్ పవర్స్ పనిచేయట్లేదు, ఎందుకంటే థర్డ్ I చక్ర బ్లాకేజ్, స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఆ స్టక్ ఎనర్జీలో ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. The hanged man పొజిషన్లోకి వెళ్ళిపోయారు, ఏం నిర్ణయం తీసుకోవట్లేదు. సో మీ పర్సన్ నిర్ణయం తీసుకోవాలన్నా, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలన్నా తన చక్రాస్ హీల్ అవ్వాలి, తన చక్రాస్ యాక్టివేట్ అవ్వాలి. తన చక్రాస్ హీల్ అవ్వాలన్నా, యాక్టివేట్ అవ్వాలన్నా అంతా మీ చేతుల్లో ఉంది, మీ చేతుల్లో ఉంది. మీ పర్సన్ని తిరిగి మీ లైఫ్లోకి తీసుకురావాలా, సో మీ చేతిలో ఉంది. మీరు నిద్రపోయే ముందు half an hour first start చేస్తే తర్వాత రాను రాను వన్ అవర్లోకి వస్తారు. సో హాఫ్ అన్ అవర్ మీరు మెడిటేషన్ చేయండి, మీ చక్రాస్ని హీల్ చేయండి, యాక్టివేట్ చేయండి మీ చక్రాస్ని. ఓకే, మీ చక్రాస్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతాయో ఆటోమేటిక్గా మీ పర్సన్ చక్రాస్ కూడా యాక్టివేట్ అవుతానికి చాలా ఉంటుంది. ఓకే, సో మీ పర్సన్ మీకోసం, మీ రిలేషన్ కోసం ఎయిట్ వీక్స్లో కానీ ఎయిట్ మంత్స్లో కానీ డెఫినెట్గా పవర్ఫుల్ యాక్షన్ తీసుకుంటారు. ఎక్కడైతే స్టక్ అయి ఉన్నారో, ఎక్కడైతే ట్రాప్డ్ ఇన్ ఫియర్లో ఉన్నారో, ఎక్కడైతే సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి ఎమోషనల్ విత్డ్రావల్ అయిపోతారు. డిస్కనెక్ట్ అండ్ బోర్డమ్ డిస్కనెక్ట్ చేస్తారు and positive and positive forward forward అయిపోతారు. అక్కడి నుంచి అక్కడి నుంచి డిస్కనెక్ట్ అయిపోయిన తర్వాత మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. మీతో హార్మోని కోరుకుంటున్నారు, రీయూనియన్ కోరుకుంటున్నారు, బిగినింగ్స్ కోరుకుంటున్నారు, లవ్ బిగినింగ్స్ కోరుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ తీసుకోబోయే యాక్షన్.
యూనివర్స్ సూపర్ గైడెన్స్ ఇచ్చారు, సూపర్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సో మీ పర్సన్ మీ లైఫ్లోని తిరిగి తీసుకొచ్చే బాధ్యత కూడా మీదే. ప్లీజ్ మీ ఎనర్జీని డివైన్కి సరెండర్ అయిపోండి. మీరు డివైన్కి సరెండర్ అవ్వండి. మీరు నా చేతిలో ఏం లేదు స్వామి, మీరే నాకు అన్నీ, నాకు స్ట్రెంగ్త్నివ్వండి, నా చక్రాస్ని హీల్ చేయండి, మెడిటేషన్ చేయండి, మీరు మెడిటేషన్ చేయండి, మేనిఫెస్టింగ్ చేయండి. రోజుకి త్రీ టైమ్స్ మేనిఫెస్టింగ్ చేయాలి. మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరగాలని, మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ రావాలని రోజుకి నైట్ పూట పడుకునే టైంలో మేనిఫెస్టింగ్ చేయండి. మేనిఫెస్టింగ్ కాదు, మెడిటేషన్ నైట్ పడుకు పడుకునే ముందు చేయండి. అండ్ మేనిఫెస్టింగ్ మాత్రం రోజుకి త్రీ టైమ్స్ చేయండి, మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరగాలని, కమిట్మెంట్ ఇవ్వాలని. ఓకేనా? ఓకే అండి, బాయ్.